హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే కరెంట్ పోవడంతో ఇల్లంతా చీకటిగా మారిపోయింది. ఏంటిది ఇలా జరిగిందని అందరూ అనుకుంటుండగానే మళ్ళీ టూ మినిట్స్లో కరెంట్ రావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కరెంటు పోగానే తన చేతిని ఎవరు లాగినట్టు అనిపించింది. ఈ ఎడమ చేతిని చూసుకున్న ఖుషికి తన వేలికి ఎంగేజ్మెంట్ రింగ్ కనిపించడంతో షాక్ అయ్యింది. గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంటే దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఏం జరిగిందో ఏమో అని టెన్షన్గా ఆలోచిస్తూ తలదించుకుని ఆలోచిస్తుంది. కానీ తను అనుకున్న దానికి వ్యతిరేకంగా అక్కడ వేరేగా జరిగింది. కరెంట్ పోయి వచ్చింది కదా, ఉంగరాలు మార్చుకోండి సామ్రాట్ అని మీనాక్షి గారు అన్నారు. ఆల్రెడీ మార్చేసుకున్నామమ్మా అని వాళ్ళ చేతికి ఉన్న రింగ్స్ని చూపించారు సామ్రాట్ నిషిత. అది చూసి మైండ్ బ్లాక్ అయ్యింది కుషితకి. తన వేలికి రింగ్ ఉంది. The at the same time నిషికి కూడా అదే రింగ్ ఉండటం చాలా షాకింగ్గా ఉంది. అదేంటి సేమ్ రింగ్ నిషి వేలికి ఉంది, నా వేలికి కూడా ఉంది, అసలు ఏం జరిగింది? బావ నాకు రింగ్ పెట్టాడా లేక నిషికా? చచా, నిషిని పెళ్లి చేసుకోబోతూ నాకెందుకు రింగ్ పెడతాడు? కానీ నాకు రింగ్ పెట్టింది ఎవరు అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఎంగేజ్మెంట్ అయిపోవడంతో తో గెస్ట్స్ వచ్చి విష్ చేసి తినడానికి వెళ్ళిపోయారు. ఖుషి అన్న పిలుపుకి తేరుకొని నిషి వైపు చూసింది. ఏం ఆలోచిస్తున్నా? ఏం లేదు, ఏంటి పిలిచా? గెస్ట్స్ అందరూ వెళ్ళిపోయారు, మన ఫ్యామిలీ మాత్రమే ఉంది, డిన్నర్ చేద్దాంరా అని చెప్పడంతో వాళ్ళతో పాటే కలిసి వెళ్ళింది ఖుషి. తింటున్నప్పుడు కూడా సామ్రాట్ వైపే చూసింది ఖుషి. కానీ తన వైపు అస్సలు చూడట్లేదు అనే దానికన్నా తన్ని పట్టించుకోవట్లేదు అన్నది బెటరేమో. అందరూ తినేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. నిషి ఖుషి రూమ్లోనే ఉంటాను అని తన దగ్గరే సెటిల్ అయ్యింది. నిషికి నగలు తీయడంలో హెల్ప్ చేసి తను ఫ్రెష్ అయ్యి వచ్చాక వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇద్దరు బెడ్ మీదకి చేరి ఖుషి అక్కడి విషయాలు చెప్తే నిషి ఇక్కడి విషయాలు చెప్తూ మెల్లగా నిద్రలోకి జారుకుంది. సుహాస్ తన ఫోన్లో నిషి ఫోటోలని స్క్రోల్ చేసి చూస్తూ ఇకపై తను అన్నకి కాబోయే భార్య అనే పదాన్ని డైజెస్ట్ చేసుకోలేక హాఫ్ బాటిల్ ఖాళీ చేసి బెడ్ మీద పడిపోయాడు. సామ్రాట్కి నిషితకి ఎప్పుడైతే పెళ్లి చేయాలి అని నిర్ణయించుకున్నారో అప్పటి నుండి బాబు డ్రింకర్ అయ్యాడు. ఇక సామ్రాట్ విషయానికి వస్తే జరిగింది తన ఎంగేజ్మెంట్నే అయినా ల్యాప్టాప్ పట్టుకుని పన్నెండు గంటల వరకు కళ్ళు కూడా పక్కకి తిప్పకుండా వర్క్ చేసి రిలాక్స్గా బెడ్ మీద నిద్రలోకి జారుకున్నాడు. కూతురు ఎంగేజ్మెంట్ జరిగిన సంతోషం కన్నా ఖుషి ఇండియాకి వచ్చిందన్న నందుకు మండిపడ్డారు కుమార్ గారు లోపల. భర్త మనసు ఎరిగిన లలిత గారు ఖుషి గురించి బాధపడటం తప్ప ఏం చేయలేకపోతున్నా అన్న బాధ మాత్రం ఉండిపోయింది. ఆవిడ ఖుషిని నిషిలాగే చూసేది. కానీ భర్త మీద భయంతో ఖుషిని దగ్గరకు తీసుకోలేకపోయింది. ఇవేం తెలియని మీనాక్షి గారు కొడుకు నిశ్చితార్థం మంచిగా జరగడంతో సంతోషంగా నిద్రపోతే మేనకోడల గురించి ఆలోచిస్తూనే నిద్రలోకి జారారు సుదర్శన్ గారు. మీనాక్షి గారు పొద్దున్నే పూజ చేస్తుంటే అప్పటికే ఒక్కొక్కరుగా హాల్లోకి వచ్చారు. ఆవిడతో పాటు కిచెన్లోకి వెళ్ళి హెల్ప్ చేశారు లలిత గారు. ఖుషి నిషి ఇద్దరు మాట్లాడుకుంటుంటే సుదర్శన్ గారు కుమార్ గారు మాట్లాడుకుంటున్నారు. సామ్రాట్ ఫోన్ చూస్తూ తనకు ఎదురుగా ఉన్న తమ్ముడి మొహం చూసి, సుహా ఏమైంది అలా ఉన్నావు అని అడిగాడు సూటిగా. నేను ఎలా ఉన్నాను? అయోమయంగా చూశాడు సుహాస్ మొహంలోకి తీక్షణంగా చూస్తూ, చిన్నపిల్లాడు బొమ్మను పోగొట్టుకున్న వాడిలా కనిపిస్తున్నావు అని అన్నాడు. అవునన్నయ్య పోగొట్టుకున్నాను, కానీ ఆ పోగొట్టుకున్న బంగారం బొమ్మని తిరిగి తెచ్చివ్వమని అడగలేను అనుకుంటూ నిషి వైపు క్షణం చూసి మళ్ళీ చూపు తిప్పేసి, అలాంటిదేం లేదన్నయ్య, నేను నార్మల్గానే ఉన్నాను అని నవ్వాడు. ఏదైనా ఉంటే చెప్పు, అంతేకాని మనసులో ఏది పెట్టుకోకని సుదర్శన్ గారు అన్నారు. అలాగే డాడ్, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తానని చెప్పి లేచింది నిషి. నువ్వు కూర్చో నిషి, నేను వెళ్తాను అంది ఖుషి. నిషి నీకు తీసుకురావటం తెలీదు ఆ అని సీరియస్గా అడిగాడు సామ్రాట్ ఓ ఫోన్ నుండి చూపు మరల్చకుండానే. ఆ మాటకి తలదించుకుని వస్తున్న కన్నీటిని కంట్రోల్ చేసుకుంది ఖుషి. సామ్రాట్ కోపానికి ఖుషి బాధకి కారణం అందరికీ తెలుసు. సరే బావా, నేను తీసుకొస్తాను, అలాగే మజ్జిగ కూడా తీసుకురా నిషి అన్నాడు సామ్రాట్. ఎందుకు బావా అని అడిగింది అయోమయంగా. తీసుకురా చెప్తాను అని చెప్పడంతో అలాగేనని కిచెన్లోకి వెళ్ళింది. సుదర్శన్ గారు ఖుషి భుజం చుట్టూ చేయివేసి మాటల్లో పెట్టారు. ఆ బాధని మర్చిపోతూ మామయ్యతో మాటల్లో పడింది. సామ్రాట్ ఖుషిని దూరం పెడుతుంటే కుమార్ గారికి ఏదో తెలియని ఆనందం కలిగింది. నిషి కాఫీ తీసుకుని అందరికీ ఇచ్చి సుహాస్ సుహాస్కి కూడా ఇవ్వబోతుండగా నిషి వాడికి కాఫీ కాదు మజ్జిగ ఇవ్వు అని సామ్రాట్ చెప్పడంతో మజ్జిగ గ్లాస్ అతని చేతిలో పెట్టింది. అది చూడగానే అర్థమైంది అక్కడ ఉన్న వాళ్ళకి సుహాస్ డ్రింక్ చేయడని చేశాడని. సారీ అన్నయ్య, నీకు చాలాసార్లు చెప్పాను సుహా డ్రింక్ చేయకు అని, నేను చెప్పడం లేదు. లిమిట్ క్రాస్ చేస్తే మాత్రం ఊరుకోనని చెప్తున్నా. ఇంకోసారి లిమిట్ క్రాస్ చేస్తే మాత్రం నేను లిమిట్ తప్పాల్సి ఉంటుంది. ముందు మజ్జిగ తాగు అని కూల్గా చెప్పాడు. అన్న తనని కొట్టినా కొడతాడు అని సుహాస్కి తెలుసు. అందుకే భయంగా మజ్జిగ తాగేశాడు. మీనాక్షి లలిత గారు కిచెన్లో నుండి డైనింగ్ టేబుల్ మీదకి అన్ని డిషెస్ పెట్టి టిఫిన్ చేయడానికి పిలిచారు అందరినీ. వాళ్ళ పిలుపుకి డైనింగ్ హాల్కి వెళ్ళారు. హాల్లో కూర్చున్న వాళ్ళు మీనాక్షి గారు లలిత గారు అందరికీ వడ్డించే పనిలో పడ్డ ఉన్నారు. అన్నయ్య ఎలాగూ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది కదా, నిషి కూడా ఇక్కడే ఉంటుంది, పెళ్ళికి ఇంకా సిక్స్ మంత్స్ టైం ఉంది కదా అని అడిగింది మీనాక్షి గారు. మీనా, ఎంగేజ్మెంట్ అయినా పిల్లని మనం ఇంట్లో ఎలా పెట్టుకుంటాం? అలా ఉంచడం కూడా పద్ధతి కాదు కదా అన్నారు సుదర్శన్ గారు. ఈ రోజుల్లో కూడా ఇలాంటివేంటండి? అయినా నిషి మన ఇంట్లో ఉండాలంటే ముందు అన్నయ్య వదిన ఒప్పుకోవాలని వాళ్ళ వైపు చూసింది మీనాక్షి గారు. దాందేముంది మీనా, నిషి ఈ ఇంటికి కాబోయే కోడలు, తనకి ఈ ఇంట్లో ఉండే హక్కు ఉంటుంది అని అనుకుంటున్నా. అయినా కొందరిలా తేరుగా తిని కూర్చోవడం లేదు కదా నా కూతురు. నా బిజినెస్ రన్ చేస్తుంది. పైగా తను ఈ ఇంటికి కాబోయే కోడలు అంటూనే గర్వంగా చెప్పాడు. ఆ ఇంట్లో తేరగా కూర్చొని తినేది తనే కాబట్టి. కుమార్ గారి మాటలకి మనసు భారంగా మారిపోయింది. తిండి సహించలేకపోతుంటే లేద్దామని చూసింది ఖుషి. కానీ నిషి అది గమనించి ప్లీజ్ అన్నట్టు దీనంగా చూసేసరికి ఏం చేయలేక ఆలోచిస్తూనే టిఫిన్ తినడం పూర్తి చేసింది. టిఫిన్ చేశాక అందరూ హాల్లో కూర్చోవడంతో ఖుషి సుదర్శన్ గారి దగ్గరకు వెళ్ళి తన ముందు నించుంది. మామయ్య ఏంట్రా అని అడిగారు తన పక్కన కూర్చోబెట్టి. అది మామయ్య, నేను నేను జాబ్ చేయాలి అనుకుంటున్నా అని చెప్పడంతో ఆశ్చర్యంగా చూశారు సుదర్శన్ గారితో పాటు అందరూ, సామ్రాట్ కుమార్ తప్ గారు తప్ప. నువ్వు జాబ్ చేయడం ఏంట్రా? అయినా ఇప్పుడెందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు? ఇంట్లో ఎలాగో ఖాళీగానే కూర్చోవడం అవ్వడం కదా మామయ్య, అందుకే జాబ్ చేసుకుంటూ బయట ఎక్కడైనా హాస్టల్లో ఉందామనుకుంటున్నా అని తన నిర్ణయాన్ని చెప్పింది ఖుషి. ఖుషి, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? రోజులు ఎలా ఉన్నాయో తెలుసా? అయినా హాస్టల్కి వెళ్ళాలని ఎందుకు అనుకుంటున్నా అని గయ్యమన్నారు మీనాక్షి గారు. అది కాదు అత్తయ్య, మీకు బర్డెన్ అవ్వటం ఎందుకని అంతే అని ఇబ్బందిగా ఉంది ఖుషి. ఇబ్బందిగా అంది ఖుషి. నువ్వు మాకు బరువు అని నీకు చెప్పామా తల్లి? నువ్వు హాస్టల్కి వెళ్ళడం మాకు ఏమాత్రం ఇష్టం లేదమ్మా. పైగా జాబ్ చేస్తానంటున్నావు. ఆడపిల్లవే, అసలే రోజులు బాగలేవు. మామూలుగా ఇంటికి రావాల్సిన ఆడపిల్ల గంట లేట్ అయ్యి వస్తేనే కంగారు పడతాం. అలాంటిది నువ్వు హాస్టల్ అంటే నాకు ఒప్పుకో బుద్ధి కావటం లేదమ్మా. నువ్వు చదువు కోసం అమెరికా వెళ్తానంటేనే నాకు ఏదోలా ఉండేది. ఇక్కడే ఉంటూ హాస్టల్ అంటే నా వల్ల కాదురా తల్లి. కావాలంటే ఆ జాబ్కి ఏదో ఇక్కడి నుండి వెళ్ళి చెయ్యి, నీకెవరు అడ్డు చెప్పరు. నా చిట్టి తల్లి నేను చెప్పే మాట వింటుంది కదా, ఒప్పుకో తల్లి అని అడిగారు తన తల నిమురుతూ.